ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ హరీష్ రావు గారు బీజేపీ పార్టీ కొత్త బిచ్చగానికే పొద్దురగదని కొత్తగా పోస్ట్ వచ్చి మరి ఆయనేం లాబీ చేసి ఢిల్లీలో బీజేపీ వాళ్ళని పట్టుకొని ఆయన కంటే సీనియర్లు చాలా మంది రాజాసింగ్ లాంటి వాళ్ళు ఉన్నాక కూడా ఈయనకు ప్రతిపక్ష నాయకుడు హోదా అసెంబ్లీలో ఇచ్చిరో మనకు తెలియదు ఎందుకంటే వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకువే ట్రాన్స్ఫర్ చేసి పోస్టులు తెచ్చుకోవడం అనేది కొద్దిగా బాగా అనుభవం ఉన్న వ్యక్తిగా కనిపిస్తుండు మా మహేశ్వర్ రెడ్డి అన్న రెడ్డి అన్నా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీలకు పోయినావు పీఆర్పీ నుంచి లకు వచ్చినావు ఇప్పుడు అనవసరంగా వాళ్ళ దృష్టిని ఆకర్షించనికే భారతదేశంలో తెలంగాణ నుంచి మహేశ్వర రెడ్డి అనే మహానాయకుడిని గుర్తించాలని బీజేపీ వాళ్ళు అనుకోవాలని ఏది పడితే అది మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న లాంటి వ్యక్తిని యూ ట్యాక్స్ అని చెప్పి తర్వాత పౌర సరఫరాలలో ఏమైనా పనుందా ఉత్తమ్లతో చెప్పు అంతే తప్ప ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సెక్రటేరియట్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న వెళ్ళలు మంత్రుల ఒక ఆయన గత ప్రభుత్వాలు చేసినటువంటి పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈ ఒడ్లు కొనుగోలు ఎంత అవకతవకలు జరిగినో బీఆర్ఎస్లో మనకు తెలుసు దాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో ఈరోజు అత్యధికంగా కొన్నటువంటి పరిస్థితి ఉంది ఒడ్లు ఈరోజు మీరు ప్రతి దాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ యూ ట్యాక్స్ అని చెప్పి ఢిల్లీలో సీఎం పోస్టుకు ట్రై చేస్తుండని చెప్పి అసలు ఎందుకు రోజు మీడియా వాళ్ళు కనపడంగానే మీకు ఏదో ఉత్సాహం వస్తున్నట్టు అనిపిస్తుంది సో బీజేపీ నాయకుడు ముఖ్యంగా మహేశ్వర్ రెడ్డి గారు ఏది మాట్లాడినా కానీ మనం ప్రజలకు ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఈ నాలుగు రోజులు మాట్లాడి ఫేమస్ కావడం గొప్ప కాదు మాట్లాడిన ప్రతి మాటను ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది మాట్లాడే ముందు నీకు ఒక కీలకమైన పదవి ఇచ్చిర్రు బీజేపీ వాళ్ళు చాలా సంతోషం కాకపోతే ఆ పదవిని అంత తొందరగా ఆ పదవిలో కూర్చొని ఏదో సాధించాలన్న ఆలోచనతోటే గతంలో కూడా మీరు విఫలమైరు మా పార్టీలు ఉన్నా కానీ పీఆర్పీలు ఉన్నా కానీ ఇప్పటికైనా ఒక అత్త పార్టీకి పోయి అక్కడ మంచిగానే ఏదో మేనేజ్ చేసి పోస్ట్ తెచ్చుకున్నారు కాబట్టి ఆ పోస్ట్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఈ అసందర్భ ప్రేలాపనలు మాట్లాడటము సంబంధం లేని సబ్జెక్టులు మాట్లాడటం వల్ల ఏమైపోద్దంటే అంటే ప్రజలు ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ పెడితే కూడా చూడని పరిస్థితికి వస్తారు ఇప్పుడు అంటే బానే కవర్ చేస్తారు అన్ని పేపర్లు నాలుగు రోజుల తర్వాత ఇట్లానే రోజు మాట్లాడుతుంటే నాలుగు రోజుల తర్వాత పట్టించుకోవడం చేస్తారు అరే ఈయన చెప్పే దాంట్లో ఏది కూడా ఈయనకు క్లారిటీ లేదని ఇకపోతే హరీష్ రావు గారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మేనిఫెస్టోనే ఇంప్లిమెంట్ చేయక ప్రజల్ని మోసం చేసేది మీ అంత గొప్ప వాక్చాతుర్యం లేదు మేము పనిచేసి కూడా ప్రజల మధ్యానికి పొయ్యి చెప్పాల్సిన అవసరం లేదు ప్రజలే మమ్మల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి ప్రతి విషయాన్ని మేము ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారు మా మంత్రులు మా ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఐదు వందల బోనస్ అనేది కానీ ఆరు అనేది కానీ క్రిస్టల్ క్లియర్గా మేము ప్రజలకు మంచి చేయాలి ఇచ్చినటువంటి అన్ని ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో ముందుకు పోతున్నాం మేము రానున్న రోజులలో ప్రభుత్వము రాష్ట్రము మీరు చేసిన అప్పుల నుంచి బయటికి తీసుకురావని కొన్ని కార్యచరణ తీస్తారు వాటన్నిటి అప్పు అర్ధాలు పెడర్థాలు తీసి ప్రజలకు మీరు విష బీజాలు నాటే ప్రయత్నం చేస్తున్నారు ఆల్రెడీ ఇప్పుడు పార్లమెంట్లో జీరో రేపు రానున్న లోకల్ బాడీలో కూడా జీరో ఇవి తట్టుకోలేక మీకు అదృష్టవశాత్తు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అలయన్స్లో మంత్రి అయ్యి ఎమ్మెల్యే కాకనే మంత్రి అయిన హరీష్ రావుకి ఇప్పటి మటుకు పవర్ లేకుండా ఉండలేదు రెండు వేల నాలుగు నుంచి కూడా కంటిన్యూ పవర్ని ఎంజాయ్ చేసినటువంటి హరీష్ రావు గారికి పవర్ లేక నూట యాభై రోజులలో నిద్ర పడతలేదు నిద్ర పట్టక ఏం మాట్లాడుతుందో తెలుస్తలేదు మీది కూడా ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత మురిగే కుక్కలు కరో అందరుస్తాయి మీరు కూడా ఇట్లనే మురిగితే కొన్ని రోజుల తర్వాత ప్రజలకు అర్థమైద్ది మీకు మురిగి మురిగి లాస్ట్కి ఏమైద్దంటే మీరు నిజంగానే ఎప్పుడన్నా మంచి తోటి మంచి ఆలోచనతో చెప్తామన్నా నమ్మలేని పరిస్థితికి ప్రజల్ని తీసుకొచ్చేటట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలోనే నేను చెప్పారు మంచి అపోజిషన్ ఉంది మీది ఒక ఆరు నెలలు ఓపిక పట్టండి ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి సంవత్సరం తర్వాత ప్రజల ముందుకు వచ్చి మా పాలన మీద మాట్లాడండి అరే నిద్రనే లేదు మూడు రోజులు కాకముందే ఆ రోజు ప్రభుత్వాలు పడేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం వారం రోజుల్లో పడిపోద్ది నెల రోజుల్లో పడిపోద్ది అప్పుడు పల్ల రెడ్డి వీళ్ళందరూ మాట్లాడారు గతంలో ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతురు రేపు నాలుగో తారీఖు ఎన్నికల రిజల్ట్ అయిపోద్ది ఎలక్షన్ కోడ్ కూడా అయిపోద్ది తర్వాత ప్రజా సంక్షేమం గురించి దృష్టి పెట్టాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది మీరు ఒక మంచి అపోజిషన్ పాత్రల మీరు కేటీఆర్ గారు గారు హరీష్ రావు గారు అలాగే బీజేపీ నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు ఇంకా కిషన్ రెడ్డి గారు ఎవరైనా సరే మంచి అపోజిషన్ రోల్ ప్లే చేసి ఒక రోల్ మోడల్ గా ఉండి తెలంగాణ తెచ్చుకున్న పదేళ్ళు ఆగమైపోయినాము ఇప్పటికైనా మా ప్రభుత్వాన్ని మంచి చేసినప్పుడు సమర్థిస్తూ తప్పు చేసినప్పుడు ఎండగట్టే విధానంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నా తెలంగాణ ప్రజలు ఇప్పటికే విసిగిపోయిర్రు ఈ తప్పుడు ప్రచారాలతోటి మంచి ఏందో చెడేందో తెలియని పరిస్థితికి వాళ్ళని తీసుకురాకండి ప్రజలు కూడా వినోద్దాన్ని కోరుకుంటున్నా మా మీద నమ్మకం ఉంచండి మాకు కొంచెం సమయం ఇచ్చి ఆరు నెలల సంవత్సరంలో మేము అన్నింటినీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం